పోస్ట్ ఆఫీస్కి ఏమన్నా సెలవా? సెలవులేం లేవే. ఏమో పెదవాడు ఎవడన్నా ఎగిరాడేమో.
సార్
రా రా రా, మీకోసం ఎదురు చూస్తున్నా. కానీ కానీ డబ్బులు రాని రాని రాని.
డబ్బు లేదండి, ఇవాళ ఉత్తరమే.
ఉత్తరం కుమారుకు మల్లిక. వాట్, చాలా వరకు ముదిరిందే. డబ్బుకు డబ్బు లేదు, మర్యాదకు మర్యాద లేదు.
నీ వ్రాతలు కోతలని, మాటలు నీటి ముట్టలని ఇప్పుడే తెలిసింది. మోసపోయాను. నాకు బాగా తెలుసు, నువ్వు రావు, ఇక నాకు కనపడవు. అందుకు నేనే వస్తున్నాను. అటు ఇటు తేల్చుకుంటాను.
తెలుసుకుంటావు? ఏమిటే నువ్వు తెలుసుకునేది? ఏమిటి నువ్వు తెలుసుకునేది? నన్ను బెదిరిస్తావా? రా రా, నీ అంత నేను తెలుస్తాను. రావే, ఒక్కటిచ్చానంటే వైకుంఠానికి పోతావు. రా.
గురు గురువా, పట్టణం నుంచి ఆ అమ్మాయి వచ్చింది.
ఇప్పుడే ఉత్తరం వచ్చి ఇంతలో కట్టా వచ్చింది. ఎక్కడుందిరా?
మీ చెల్లింట్లో.
చెల్లెలా? ఏ అమ్మాయి సంగతి నువ్వు చెప్పేది?
అప్పుడప్పుడు మీ చెల్లింటికి వస్తాడులా ఆ అమ్మాయి గురు.
ఆ అమ్మాయా? నువ్వు సరిగ్గా చూసావా?
రెండు కళ్ళతో చూసా.
రాజవత పను.
అక్క, ఎందుకలా నవ్వుతున్నావు? మీ ఆయన ఏం చేస్తున్నారో తెలుసా? ఏం చేస్తున్నారు? నీ చీరలు మడత పెడుతున్నారు. చూసావా, ఇలాంటి పనులు మీరు చేయకూడదండి నేను ఎన్నిసార్లు చెప్పినా వినరు. చేయని రాధా చేయని, ఆయన చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ఏమిటక్కా నువ్వు అలాగే అంటున్నావు? వెళ్ళు, వద్దని చెప్పు. ఏమండి, నేను ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ నాకే వదిలేయండి, నేను లేనప్పుడు మీరే చేసుకుంటారు.
ఉండు శాంతి, అయిపోయిందిగా, ఇదొక్కటే చీర.
ముందు ఇవ్వండి ఇలా.
అరే ఇవ్వమంటుంటే నలిగిపోతుంది శాంతి.
పర్వాలేదు ఇవ్వండి. నలిగిపోదులే ఇవ్వండి.
ఇస్తావా లేదా?
అబ్బబ్బా, ఏమిటండి ఆడవాళ్ళ పనులు మీరును.
చూసావటే చూసావటే మీ చిన్న లీలా విలాసం. ఏదో నీతి పరుడు త్యాగమూర్తి అన్నావు కదే, చూడవే సినిమాలో హీరోలాగా లవ్ లవ్ పోజ్ ఇచ్చి నిలబడ్డాడు. ఏ చిన్నమా చూసావలే, దిగు దిగు.
చిన్నాన్న, ఏమిటిది? ఇలాంటి నీతి మాలిన పనులు చేయడానికైనా నాన్న నిన్ను బిఏ చదివించాడు.
బిఏ బిఏ చదివినంత మాత్రం బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అసలు మీ వంశంలోనే ఉందే ఇది, ఎక్కడికి పోతుంది? ఇలాంటి మానవ మర్యాద లేని కుటుంబంలో పిల్లలు కట్టుకున్నానే నేను. నేను నేనే ఒరిజినల్ త్యాగిని.
విన్నావా చిన్నాన్న, ఇకనైనా ఆవిడతో సంబంధం తెలుసుకో.
జయ, ఏమిటి నువ్వు అనేది?
నేను కాదు చిన్నాన్న, లోకం అంతా కోడై కూస్తోంది.
లోకం ఏమిటే లోకం? ఇంటింటికి నన్ను పిలిచి అడుగుతున్నారు. సందు సందుకు సభలు, కార్నర్ మీటింగ్స్, ఎలక్షన్ గ్యాస్ అనుకుని వెళ్ళాను కాదు మీ చిన్న ఆయన ప్రతాపం. బ్రాడ్కాస్ట్ చేస్తున్నారు, బ్రాడ్కాస్ట్.
కట్టుకున్న పెళ్ళాం గుడ్డిదే కావచ్చు, అయినా ఇంత అన్యాయం చేస్తావా? ఆమె ఎదుట ఇంకొకరితో సరసాలాడతావా?
జయ,
పాప భీతి లేకపోయినా అయ్యో పాపమనే పరితాపమైనా ఉందా నీకు?
పాపాలు పరితాపాలని నువ్వు మాట్లాడుతున్నావా? నీ సుఖం కోసం, నీ ఆనందం కోసం నీ చిన్నాన్న ఒక పుట్టుగుడ్డిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు నువ్వేం చేశావు? ఆనందంగా సమ్మతించి ఊరుకున్నావే. అలాంటి నువ్వు ఆయన్ని ఆక్షేపిస్తున్నావు. మొన్నవారు మీ ఇంటికి వచ్చినప్పుడు ఇది నా సొంత విషయం, ఇందులో మీరెవరూ జోక్యం కలగ చేసుకోనక్కర్లేదని వారి ముఖాన్ని అన్నావట. ఏ ఆ మాట్లాడడం నీకేనా తెలుసు? భర్త అవమానాల పాలవుతుంటే భరించలేని భార్య నువ్వు ఒక్కటివేనా? నా భర్త నాకు గొప్ప. ఇప్పుడు చెప్తున్నారు, ఇది నా సొంత విషయం, ఇందులో మీరెవరు జోక్యం కలగ చేసుకోనక్కర్లేదు. వెళ్ళండి, ముందు నా ఇంట్లోంచి బయటికి వెళ్ళండి.
కరెక్ట్. భగవంతుడికి కూడా తెలుసు మెదడు లేని వాళ్ళకి కళ్ళిస్తే లాభం లేదని, అందుకనే రెండు కళ్ళు పోగొట్టాడు.
కానీ హృదయాన్ని ఇచ్చాడు. హృదయం లేని మీలాంటి వాళ్లకు కళ్ళిచ్చినందుకు భగవంతుడు బాధపడుతున్నాడు కూడా.
పడిని పడిని భగవంతుడు బాధపడితే నాకే. పట్నం నుంచి ఎవరో వన్నేళ్ళు విసిన కర్ర వచ్చి మా బావను బుట్టలో వేసుకుని మా చెల్లెలు కాపురం పాడు చేసిందే అని నేను ఏడుస్తుంటే నన్నే పట్టుకొని దులుపుతున్నావే నువ్వు. అన్నను కాదన్న చెల్లెలు లేకపోతే బాగుపడలే. ఎప్పుడోకప్పుడు నువ్వు తప్పకుండా వస్తావు కావాలంటే చూడు.
అన్నయ్య, అన్నయ్య, నువ్వేనాడైనా నన్ను చెల్లెలిగా చూసుకున్నావా? నోరారా చెల్లెమ్మా అని పిలిచావా? నీ చేతులతో ఒక్క రవిక గుడ్డైనా కొనిపెట్టావా? అంతవరకు ఎందుకు? నా పెళ్లి మాట వచ్చినప్పుడు ఏమన్నావు? ఆ గుడ్డిదాని బతుకు కోసం నా జీవితం నాశనం చేసుకోవాలా అని అడిగావే. ఇప్పుడున్నట్టుండి ఒక్కసారిగా ఎక్కడి నుంచి వచ్చిందన్నయ్యా ఈ ప్రేమ, ఈ అభిమానం? చెప్పన్నయ్యా, చెప్పు.
మాటలు బాగానే నేర్పాడు.
అన్నయ్య, ఇంతవరకు నువ్వెన్నో పాపాలు చేశావు, కానీ ఈనాడు చేసింది అన్నిటినీ మించిన పాపం. ఏ కళంకం లేని శాంతిని, నా తోబుట్టు లాంటి దాన్ని, నా పూర్వజన్మ సుకృతం కొద్దీ వచ్చి నాకు సరికొత్త జీవితాన్ని ప్రసాదించిన పుణ్యమూర్తిని అనరాని మాటలన్నావు, అపనింద వేశావు. నిన్ను భగవంతుడు కూడా క్షమించడు. ఒక్క మాట, నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం ఒక్కటే. ఆమె పాదాల మీద పడు, క్షమార్పణ వేడుకో.
చూడవే గుడిదారి నోరు ఎలా దంచేస్తుందో. నువ్వు ఉన్నావు పెళ్ళారి మొద్దులాగా. మొగుడికి సపోర్టుగా ఒక్క మాట, అరే ఒక్క మాట అలా పోతా. అలా అదే హంసనాడు నడుస్తా.
అక్క, అక్క, రాధా, ఇక్కడున్నానమ్మా. అక్క, ఏడుస్తున్నావా? వాళ్ళేదో అన్నారని బాధపడుతున్నావా? లేదమ్మా, లేదు. నా కోసం నేను బాధపడటం లేదు. రాధా, నేను ఇక్కడికి వచ్చి మీకు చేసిన మేలు కన్నా కీడే ఎక్కువైంది. మీ కుటుంబానికి తీరని మచ్చ తెచ్చిపెట్టి.